హలో అండి, ఈరోజు కొన్ని నార్లు మనం పోసుకుందాం అండి. కంటైనర్స్ లో మట్టి అది రెడీ చేసి పెట్టేశాను అనమాట. చిన్న సైజు కంటైనర్స్ లోనే పోస్తున్నాను ఈసారి నారు, ఎందుకంటే నారు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వేరే కంటైనర్స్ లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఈరోజు ఏమేమి నార్లు అంటే గుత్తి వంగ నారండి. ఇది బయట దొరకట్లేదు. నార్మల్ గా మనకి పొడుగు వంకాయలే ఉంటున్నాయి కదా పర్పుల్ కలర్వి, అవి వైట్, ఈ రెండు రకాలే. కానీ గుత్తి వంకాయలు నారు బయట దొరకట్లేదు అని చెప్పి నేను ప్యాకెట్ తెచ్చాను. ఆ ఇది పోసుకుందామండి. అలాగే రాడిష్, బీట్రూట్, క్యారెట్. యాక్చువల్గా చెప్పాలంటే రాడిష్ అయితే ఇప్పుడు కూడా మనం పండించుకోవచ్చు. లాస్ట్ ఇయర్ లో కూడా నేను గ్రో చేశాను. బట్ క్యారెట్, బీట్రూట్ ఏంటంటే కొంచెం శీతాకాలం పంటలు. సరే ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చూద్దాం, ముందు నార్లు అవి వేసి చూద్దాం అన్నట్టుగా వేస్తున్నాను. ఆ మామూలుగా అయితే రాడిష్ మనం ఇప్పుడైనా గ్రో చేసుకోవచ్చు అండి. లాస్ట్ ఇయర్ లో కూడా నేను పెంచాను, అన్ని సీజన్స్ లో కూడా బాగానే వస్తుంది. అయితే ఆ ఈ క్యారెట్, బీట్రూట్ ఇవి ఏంటంటే శీతాకాలం పంటలు. కానీ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చూద్దాం, ఎలాగో శీతాకాలం వచ్చేసరికి నార్లు అవి ఎదిగి మనకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి రెడీ అవుతాయి కాబట్టి ఒక ఎక్స్పెరిమెంట్ లాగా నార్లు పోస్తానండి. చూద్దాం, అసలు జర్మినేట్ అవ్వాలి కదా. బీట్రూట్ నేను గార్డెన్ స్టార్ట్ చేసిన ఆ ఫస్ట్ ఇయర్ లో పెంచానండి. అసలు ఎంత బాగా పెద్ద పెద్ద దుంపలు అనమాట. బీట్రూట్ చాలా సింపుల్ అనిపించింది. తర్వాత సంవత్సరం నేను లాస్ట్ ఇయర్ లో విత్తనాలు వేసాను కానీ అవి జర్మినేట్ అవ్వలేదండి. ఆ ప్యాకెట్లు చూసి మనం కొనుక్కోవాలి డేట్లు అవి. ఈసారి మంచివే తెచ్చానండి, చూద్దాం. దగ్గర దగ్గరగా వేసేసుకుందాం. చూడటానికి పాలకూర విత్తనాల్లా ఉంటాయి బీట్రూట్వి. విత్తనాలు కవర్ అయ్యేటట్టు నార్లు పో మట్టి పోసేసుకుందాం. నెక్స్ట్ బీట్రూట్ అయిపోయింది కదా, క్యారెట్ అండి. క్యారెట్ కూడా నేను terrace garden స్టార్ట్ చేశాక రెండో సంవత్సరం అనుకుంటా అండి పెంచాను. పెద్దగా షాపుల్లో ఉన్నట్టుగా ఏమీ రాలేదు, కానీ కొంచెం చిన్న సైజు దుంపలు అయితే వచ్చాయి. లాస్ట్ ఇయర్ కూడా తెచ్చి వేసాను కానీ అది కూడా ఫెయిల్ అయ్యాను అనమాట. అందుకని కొంచెం ఎర్లీగా పోసేస్తున్నాను నార్లు. ఒకవేళ ఇవి జర్మినేట్ అవ్వలేదు అనుకోండి, మళ్ళీ మనం వేరే ప్యాకెట్స్ మళ్ళీ తెప్పించుకుని పోసుకోవచ్చు. టైము వేస్ట్ అవ్వకుండా ఈసారి కంపల్సరిగా ఈ సీజన్ లో శీతాకాలంలో బీట్రూట్, క్యారెట్ కంపల్సరిగా పెంచాలని నిర్ణయం తీసుకున్నాను. ఎన్నిసార్లైనా నార్లు పోస్తానండి. జర్మినేషన్ కానీ అయ్యాయా ఇంకా అసలు మొక్కలు బ్ర బ్రతుకుతాయి బాగానే, ఫెయిల్యూర్ ఉండదు. సో ఇదేంటంటే ఇంకోండి జీలకర్రలా ఉంటుంది వీటి విత్తనాలు, క్యారెట్ విత్తనాలు అండి ఇవి. ఇవి కూడా అంతే, మొత్తం వేసేస్తున్నాను మొలకలు వచ్చిన తర్వాత.
రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా చూసుకోవాలి. నార్లు పోసుకునే కంటైనర్లో మట్టి ఎప్పుడు గుల్లగా ఉండేటట్టు చూసుకోవాలండి. నార్లు పోసుకునేటప్పుడు రాళ్ళు అవి ఉంటే మళ్ళీ ఆ విత్తనాలు మొలకలు అవి రావటానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. సో బీట్రూట్, క్యారెట్ రెండు చిన్న సైజు వాటిలో పోసాను కదా. ఇక్కడ రాడిష్ అండి. రాడిష్ అయితే చాలా మొండి మొండి మొక్కలు, మొండి విత్తనాలని కూడా చెప్పొచ్చు. జర్మినేషన్ రేట్ చాలా బాగుంటుందండి. ఇవి మెంతుల్లా ఉంటాయి చిన్నగా. వీటిని కూడా ఇలా పై పైన వేసేద్దాం. వీటిని ప్రత్యేకించి నారు పోసుకునే అవసరం లేదులేండి, మామూలుగా కూడా మనం డైరెక్ట్ గా కూడా పెట్టేసుకోవచ్చు. ఆ కాకపోతే ఇంకా నార్లు వేసే పెడదాం అన్నట్టుగా కంటైనర్స్ అవి సెట్ చేసుకున్నాక పెడదాము, ఈ లోపు నార్లు వేద్దామని నేను పోస్తున్నాను. లేదంటే డైరెక్ట్ గా కూడా మనం నాలుగు అంగుళాలు నాలుగు అంగుళాలు గ్యాప్ ఇచ్చి విత్తనాలు పెట్టేసుకోవచ్చు అనమాట. విత్తనం మీద మరీ మట్టి కూడా ఎక్కువగా వేయకూడదండి. ఆ విత్తనం సైజు ఒక వంతు ఉందనుకోండి, మూడు వంతులు మట్టి అలా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఆ తోటకూర విత్తనాలు అయితే మరీ చిన్నగా ఉంటాయి కాబట్టి కొంచెం పై పైన చల్లితే సరిపోతుంది. అలాగా. నెక్స్ట్ గుత్తి వంగ నారండి, ఇది కూడా మొత్తం వేసేద్దాం. ఒకవేళ అన్ని మొలకలు వస్తే అప్పుడు చూడొచ్చు. మొత్తం వేసేద్దాంలేండి, మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూడాలి. వంగ మొక్కలు మనం ఒకసారి వేసుకుంటే రెండు సంవత్సరాల వరకు మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. అయితే మొత్తం నారు వేసేసి ఒకవేళ ఎక్కువ వచ్చింది అనుకోండి ఎవరికైనా ఇవ్వచ్చు. చూసారా ఎన్ని వచ్చాయో, విత్తనాలు ఎక్కువే ఉన్నాయి. ఈ కంటైనర్ కూడా ఎక్కువైపోయేటట్టున్నాయండి. చూద్దాం, దగ్గర దగ్గరగా వస్తే మధ్య మధ్యలో చిన్న మొక్కల్ని తీసేసుకోవచ్చులేండి. సన్నగా చినుకులు పడుతూనే ఉన్నాయండి. తుఫాను అను అంటున్నారు కాబట్టి ఈ టైంలో మనం విత్తనాలు కానీ నార్లు కానీ పోసుకుంటే చాలా బాగా మొలకలు అనేవి వస్తాయి. జర్మినేషన్ రేట్ అది స్పీడ్ గా ఉంటుందండి. లాస్ట్ టైం నేను ఒక వన్ వీక్ కూడా అవుతుందో లేదో ఆకుకూర విత్తనాలు వేసాను కదా, కొత్తిమీర వారానికే వచ్చేసిందండి మొలకలు. ఈ త్రీ డేస్ నుంచి ఇంకా చల్లగా ఉండి వాతావరణం కొత్తిమీర చాలా స్పీడ్ గా వచ్చింది. అందులోనూ విత్తనాలు కూడా చాలా ఫ్రెష్ వేలండి, ఈ మధ్య తెచ్చాను, అవి కూడా ఏలూరులోనే తెచ్చాను.
విత్తనాలు ఉన్నాయా పంపిస్తారా నాకు చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారండి. నిజంగా కామెంట్స్ చూసినప్పుడు నాకు చాలా బాధగా ఉంటుంది. ఉన్నా పంపించడం అవన్నీ నాకు నాకు తెలియదండి, అదంతా పెద్ద ప్రాసెస్ మరేమో, పల్లెటూరు అందులోను మాది. ఇంకా సో నేను పంపించలేను అని చెప్పడానికి చాలా బాధగా ఉంది, ఏమనుకోవద్దండి. ఒకవేళ దగ్గరలో కానీ మాకు ఈ లోకల్లో ఎవరైనా ఉంటే పోనీ వస్తే ఇస్తాను తప్ప ఆన్లైన్ లో అలా పంపించడం అవి నాకు తెలీదు. ఏమైనా కనుక్కుంటానండి, ఒకవేళ పర్లేదు పంపించడం ఈజీ అనిపిస్తే అప్పుడు ట్రై చేస్తాను నేను. సో మొత్తం నీళ్ళు చల్లేద్దాం. అయితే కొంచెం సెమీ షేడ్ లో పెట్టుకోవాలండి కంటైనర్స్ ని. నైట్ టైం అలా బాగా ఫోర్స్ గా వర్షం వచ్చింది అనుకోండి, మనం వేసుకున్న విత్తనాలు అవి మళ్ళీ చల్లా చెదురైపోయి జర్మినేషన్ అది ఉండదు అనమాట. సో కొంచెం సెమీ షేడ్ లో కంటైనర్స్ పెట్టుకుంటే కొంచెం హైట్ గా అయ్యే వరకు నారు మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ నారుల్ని, నార్లు వేసిన కంటైనర్స్ ని కొంచెం అటు ఇటు మనం షిఫ్ట్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ టెర్రస్ పైన మీకు షేడ్ అది అంటే పాదుల కింద పెట్టేస్తున్నాను నేను, పెద్ద ఇబ్బంది అనిపించట్లేదు. ఒకవేళ కింద అనుకోండి మీరు సన్సైడ్ కింద అలా ఎక్కడో చోట పెట్టేసుకుని మార్నింగ్ ఎండ తగిలే ప్లేస్ లో కొంచెం మొలకలు వచ్చిన తర్వాత కూడా ఎండ చాలా అవసరం అవుద్ది వీటికి. ఆ అప్పుడు ఎండ ఎండ వచ్చే టైంలో మీరు ఎండలోకి షిఫ్ట్ చేసేసుకుంటే స్పీడ్ గా పెరుగుతాయి అన్నమాట. విత్తనాలు వేయటం అయితే అయింది కదండి. ఇవి మొలకలు వచ్చిన తర్వాత నేను నెక్స్ట్ అప్డేట్ ని నెక్స్ట్ వీడియోస్ లో పోస్ట్ చేస్తాను. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.